అన్నిగానికి surprise. Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, మా అన్నిగాని బర్త్డేకి డెకరేషన్ సింపుల్గా చేసినాం, సింపుల్గా చేసుకున్నాం. మరి లేకుండా బెలూన్స్ అక్కడక్కడ పెట్టుకున్నాం. ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ పిక్చర్స్ ఉన్నాయి కాబట్టి బొమ్మలు గిట్లా లైట్గా బెలూన్స్ పెట్టినాం అక్కడక్కడ. రెడీ అయ్యిండు, మంచిగా రెడీ అయ్యిండు అన్నిగాడు.
మంచిగా ఉండాలి తల్లి, ఎట్లా గలీజ్ చేయొద్దు.
ఇదేమట్లా వచ్చింది పొట్టి కాబట్టి అలాగే ఉంటుంది.
కుట్టిద్దాం, తర్వాత కుట్టిద్దాము, ఇప్పుడైతే ఉంచుకోలేదు. మంచిగా ఉంది డ్రెస్సు, సూపర్గా ఉన్నది.
ప్యాంట్ వద్దు దీన్ని.
పాయింట్ ఏముంది ఫ్రెండ్స్, ఆ బర్త్డేకి అయితే అన్నీ అయిపోయినాయి ఏర్పాట్లు. ఇంకా కేక్ కోయడమే.
బాగుందా?
బాగుందమ్మా. చేతి కట్టి
అప్పుడే నాకుతూనే ఉందా?
ఆగు ఆగు mummy తీస్తా.
Mango flavour,
ఆ cover తీయండి.
Friends cake okay right.
mango flavour.
Friends, అన్నిగాడు ready అయ్యిండు కేక్ కోయడానికి. కేక్ కూడా వచ్చేసింది. Happy birthday to you, happy birthday to you. స్ప్రేలో తడిచిపోయింది.
వచ్చింది
క్యాండిల్ కాదు అది, స్ప్రే ఆడు తీసుకున్నాడు. ఎప్పుడు తీసుకున్నాడో తెలియదు నాకు.
అరే నా చేతుల్లో ఉంది అంతసేపు.
నీ చేతులు ఉండదు.
పోనీలు పోనీలు ఎక్కువ విషయం అన్నీ.
పట్టు. మరి ఏంటి హాని ఇట్లా తయారై నువ్వు?
ఏ అన్ని కాడ కేక్ కట్ చేసిండ్రు సొంతంగా. పోయినసారి మేము కట్ చేయించినాం, ఇప్పుడేమో ఆమెనే ఆమంతలో ఆమె కట్ చేసుకుంటుంది.
దాన్ని ఎవరో ఒకరు.
అయ్ మమ్మీ తినిపిస్తా ఫస్ట్, మమ్మీ తినిపిస్తా.
చెయ్యే కానీ చెప్పినా కదా. Many more happy returns of the day.
Okay
చేతి చేతి
అట్లా ఓకే రైట్.
కొంచెం ఈడు పెద్ద ఎక్కడికి గాలి పిల్లలు
కొంచెం పెట్టాలి.
కొంచెం
బాగా తింటావుగా,
దగ్గులేదురా.
ఆగు.
కావాలా?
హ్యాపీ బర్త్డే టు you అన్నీ.
ఆ షాప్ దగ్గర కూర్చొని తిన్నప్పుడు ఏమో లేదు కానీ.
పో సరోజా.
మా అనిగాని ఇంకో ఫ్రెండ్, పెద్ద ఫ్రెండ్.
పిలో
గిఫ్ట్ అనిగాని గిఫ్ట్స్.
కావాలా
అన్నిగానికి ఒక గిఫ్ట్ తెచ్చిరు వాళ్ళ ఫ్రెండ్స్
అలా పెంచు.
అక్క?
అక్క అన్నీగా.
అక్క ఫ్రెండ్సా? ఏ హనిగాడికనే లాగవుతుందా?
స్టిక్కర్ the స్టిక్కర్.
సీజర్ పెట్టుకోవచ్చు. ఏం తెచ్చిరో వాళ్ళ ఫ్రెండ్స్ చూద్దాం గిఫ్ట్.
అరే
ఇగో ఇటు పెట్టి కట్ చేయి, ఇటు.
ఎటంటే కట్ చేయి.
దొరికిందయ్యా.
చిన్నది అమ్మా,
ఏదైనా గ్లాస్ ఉందండి ఉంటుంది.
ఉంటుంది పట్టు.
యా మళ్ళీ ఉంది బాక్స్.
బాక్స్ ఉందా మళ్ళా?
చిన్న చిన్నగా చిన్నది.
చిన్న చిన్నగా ఓపెన్ చేయము, ఎందుకంటే కోసుకుంటా కుచ్చుకోగల.
ఈ వీడియో మస్తు వస్తుంది.
ఓకేనా, చిన్నగా. ఓకే, డబ్బా అయితే వచ్చింది. డబ్బాలో ఏముందో చూద్దాం. ఓ
గడియారం,
చిన్న క్లాక్ అంటుండు.
చిన్న చిన్న క్లాక్ కాదు, ఫొటోస్ పెట్టుకోవడానికి.
క్లాక్.
ఓ అన్ని కానీ ఫోటో ఉన్నదా ఇలా? అయ్యో అప్పుడే నేను అనుకోలేదు అన్ని కాని ఫోటో ఉంటుంది.
నేను అనుకోలేదు, నేనేదో చాక్లెట్ బాక్స్ అనుకున్నా.
ఈ అన్ని కాని ఫోటో
ఎప్పుడు తినడమే ఇంకో పని.
చాక్లెట్ బాక్స్ అనుకుందా
ఇక్కడ ఏదో ఉంది ఫ్రెండ్స్.
అది బాగుంది కానీ ఆ గిఫ్ట్ షాప్ పేరు. కానీ చూపి నీ ఫోటో ఇట్లా పెట్టు, ఇటు సైడ్ పెట్టు.
గిఫ్ట్ షాప్ బాగుంది ఇది.
ఓకే, నేను చూడలే, నేను ఫోటో చేపిస్తాను అనుకోలే నేను.
మంచిగా నిలబడు హని. నేను టీ కప్ ఉంటుంది చూడు, అదే అనుకున్నా తెలుసా
ఎలా ఉంది అని?
చాక్లెట్ అనుకుంటుంది.
బాగుంది.
బాగుందా? చాలా సర్ప్రైజ్ ఒకటి చాలా అంట.
అని చేతి
ఇక సర్ప్రైజ్ ఏం లేవు, ఒకటి చాలా అంట. ఇక రిటర్న్ ఇచ్చేస్తాం ఇక.
నీకు టూ అన్నయ్యకి టూ ఉన్నాయి ఇప్పుడు.
నేను వీడియో తీసుకుంటా, నేను తప్ప.
తిను
ఉండండి, కేక్ అంటే తినమ్మా, నీ బర్త్డే కదా, కేక్ తినమ్మా.
కేక్ తినమ్మా.
తిను.
సర్ప్రైజ్
ఈ ఫోటోలు పోగా పోయి.
ఓకే ఆగు.
సర్ప్రైజ్ ఉంది. లైట్స్ బంద్ చేయరుగా,
ఇవి బంద్ చేసుకుంటా.
అది బంద్ చేసే, లైట్స్ కూడా బంద్ చేసాయి. ఫ్రెండ్స్ అన్ని కానీ సర్ప్రైజ్ ఉంది, ఈ టేబుల్ మీద పెడతాం సర్ప్రైజ్ అనేది. ఓకే, లైట్స్ ఆఫ్ చేసి అన్ని కానీ గిఫ్ట్ అయితే బయట పెట్టినాం అనమాట. ఇంట్లో ప్లేస్ లేదు ఎక్కడ పెట్టడానికి, అక్కడ ఉందన్నమాట, అక్కడ దాపెట్టినాం సపరేట్గా. సర్ప్రైజ్ అది కూడా మీకు కూడా చూపాను, మీరు డైరెక్ట్ చూడండి.
ఈయన
ఫ్రెండ్స్ గిఫ్ట్ అయితే తెచ్చినాం. ఇక అన్నిగాడు వస్తాడు, అన్నిగాడు రాగానే లైట్స్ ఆన్ చేస్తాం.
రా రా రా.
అన్నీ కమాన్, మీరు పక్కకి లేరు, లైట్స్ ఆన్ చేయరి. అన్నిగానికి సర్ప్రైజ్.
ఇక నీకు అంతే సెకండ్ గిఫ్ట్.
అన్నా, నీకొకటి, నాకు.
చూడు ఎలా ఉంది చెప్పు.
ఓకే, ఎలా ఉందని
దీంట్లో అయ్యా డాడీ.
ఏ చెప్పు ఎలా ఉంది?
అది చేస్తాం, తర్వాత చేస్తాము.
బాగుంది. వావ్, నేను నాకు తెచ్చినందుకు thanks daddy.
Okay, thank you.
ఇదేంటి Daddy?
Pen,
Pen pen.
Colours colours
colour colour pen. ఫిష్లు ఫిష్లు అవి నీకు ఇష్టమైన కలర్స్ ఉన్నాయి అలా ఫిష్లో చూడు, ఏ కలర్స్?
ఏ
బ్లాక్ కలర్ కూడా కావాలి.
బ్లాక్ కలర్ ఉంది, నీకు ఇష్టమైన కలర్స్.
అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇదైతే సెట్ చేస్తున్నాం ఇప్పుడే, ఇలా అయితే సెట్ చేస్తున్నాం.
And thermocol sheet ఏమంటే థర్మాకోల్ షీట్.
ఆడ డాడీ చేస్తారా?
పింక్ ఫిష్ కూడా ఉంది డాడీ.
పింక్ ఫిష్ నీకు ఇష్టమైన కలర్ తెచ్చిన మళ్ళా.
ఇంకోటి గీడు.
చూసుకో ఏమేం కలర్ ఉన్నాయి చెప్పు.
అటు చూడండి, అటు చూడు.
వాటర్ పడి డల్ అయింది చూడు గ్లాస్.
Thank you, thank you fishes, మీరు ఇక్కడికి వచ్చినందుకు.
దిలీపయ్య.
ఇది ఎప్పుడు కనిపిస్తావో ఏమో అని అనుకున్నా డాడీ, ఎప్పుడు కనిపించిన నా ముద్దుల డాడీ.
సో హ్యాపీగా ఉన్నాడు గిఫ్ట్స్
మొత్తం 4 పడ్డది అనుకో.
ఇది ఎప్పుడు నేను తెచ్చుకుంటా తెచ్చుకుంటా అన్నా ఎక్కడ ఆపడు.
వచ్చినందుకు,
ఇంకా మా డాడీ తెచ్చిండు నాకు.
ఫుల్ హ్యాపీ ఉంది అన్ని కాడైతే. రెండు గిఫ్ట్స్ వచ్చాయి.
ఒకటి చూపిస్తా.
వాళ్ళ ఫ్రెండ్ ఏమో ఇంకో గిఫ్ట్ తెచ్చింది చూడండి.
ఏ ఫ్రెండ్ అనకే
అన్నిగాడు ఫోటో ఉన్న ఫ్రేమ్ ఇచ్చేసి
ఆ రోజు లవ్ లేదు, దిగలేదు ఫ్రెండ్స్. అదేది.
పార్క్లో దిగింది, పార్క్లో దిగిన ఫోటో ఇలా తీసి
అది అవును ఉందమ్మా, ఇప్పుడే కదా వాటర్ ఫిల్ చేయాలి.
ఇలా వాటర్ పోయాలి ఇక. ఓకే, పైదాకా.